కాంబినేషన్ చూడండి అసలు.
బాగుంది సార్ అసలు.
మనకి న్యూ నోటిఫికేషన్ వల్ల మా నిర్మలా సిల్క్స్ అది ఐటమ్స్ వస్తాయి. కానీ చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. ఒక్కసారి కూడా చూద్దాం.
బ్లాక్.
హాయ్ అండి, మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది vijayawadaలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామరావు గుడి, గుడివాడ స్ట్రీట్ లో మన షాప్ అండి. ఒకవేళ మీరు ఏమైనా రాగలిగితే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి. మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటి సార్?
ఈ రోజు మన క్రిస్మస్ కోసం చాలా మంది ప్యూర్ కంచి పట్టు అడుగుతారండి, కొద్దిగా కాస్ట్లీ తెమ్మంటారండి. సో మనం ఇప్పుడు మొత్తం టోటల్ గా ప్యూర్ కంచి పట్టు తెప్పించాం మేడం.
ఓకే.
రేపు మీ ఎదురుగా ఫ్రెష్ బేల్ ఓపెన్ చేస్తాను. ఒరిజినల్ పట్టు అండి ఇది,
ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ కంచి అండి.
ఓకే.
మా మీరు ఇచ్చండి.
ఓకే, ఇవండి శారీస్ అయితే ప్యూర్ పట్టు వస్తుంది.
ప్యూర్ కంచి పట్టు అండి, ప్యూర్ కంచి.
ప్యూర్ కంచి పట్టు.
ఈ క్రిస్మస్కి అయితే ఈ ఐటమ్ చాలా హైలైట్గా ఉంటుందండి, చాలా హైలైట్,
ఓకే, బాగుందండి కలర్ కూడా.
చాలా హైలైట్ అండి. మా పట్టుకో పళ్ళు, బ్లౌజు, పళ్ళు ఒరిజినల్ కంచి అండి, ఒరిజినల్.
అది బ్లౌజ్, ఇది పళ్ళు.
మీకు ఆ 7-8 వేల రూపాయల పైన రేట్ చీరలండి. మనం ఇప్పుడు టోటల్ ఫ్రెష్ స్టాక్ ఇస్తామండి, ఎటువంటి డ్యామేజ్ లేకుండా షాకింగ్ అండ్ షేకింగ్ రేట్లు ఇస్తామండి.
ఓకే.
ఏ శారీనా తీసుకున్నాను కేవలం అంటే కేవలం 1999 రూపాయలు అండి.
1999.
ఎస్ మేడం, 1999 అండి, 1999.
ఓకే.
టోటల్గా ప్యూర్ అంటే ఒరిజినల్ క్వాలిటీ అండి. మిక్సింగ్ కానీ అది ఇలాంటివి ఉండదండి.
ఓకే.
ఒక్క రెండు డిజైన్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాం మేడం. సరిగ్గా మడితేసి అక్కడికక్కడ. ఇది సెకండ్ డిజైన్ అండి.
ఓకే, పేస్టల్ కలర్ అండి, చాలా బాగుంది అసలు శారీ అయితే. ఇది పళ్ళు మంచి డార్క్ కలర్ వచ్చింది, మరూన్.
వీటిలో 7,000 చీర రావచ్చు, ఏ 6,000 చీర రావచ్చు, ఏ చీర రావచ్చు అండి.
ఓకే, బాగుందండి కలర్ కూడా చాలా బాగుంది సార్ అసలు.
ప్యూర్ కంచి అండి. లక్ష్మి
పేస్టల్ షేడ్ కి డార్క్ షేడ్ వచ్చింది.
మొత్తం లక్ష బుటీస్ వచ్చి చాలా high close look madam,
design కూడా బాగుంది. అవును.
చాలా బాగుంటుందండి. అసలు ఇలాంటి స్టాక్ అనేది మన దగ్గర లిమిటెడ్ పీరియడ్ కోసం వస్తుంది ఆఫర్స్. డిజైన్స్ అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి మేడం.
ఓకే.
ఫస్ట్ డిజైన్ లో మీకు కలర్స్ చూపిస్తాను మేడం. మర్తేసి అక్కడ నలిపోతుంది కలర్స్ అండి, చూడండి
ఫస్ట్ డిజైన్ లో ఈ కలర్స్. ఓకే, ఇది ఒక colour violet and red,
ఎంత బాగుందో,
బ్లూ,
చాలా బాగుంటుంది.
పింక్.
చాలా లైట్ వెయిట్గా ఉంది మేడం.
బాగుందండి.
అస్సలు బరువు అనేది చుక్క కూడా ఉండదండి.
చాలా బాగుంది శారీ.
ఇంత లైట్ వెయిట్ శారీ అనేది మనకి ఈ రేట్లో ఎక్కడ దొరకదండి, ఇంత తక్కువ రేట్లో మీకు.
అవును.
ఇవన్నీ వాళ్ళ నేత వాళ్ళదే సొంత తయారే 3000 నుంచి 4000 పైన ఉంటుందండి. ఎందుకంటే పళ్ళు వేయడానికి వాళ్ళ 1900 2000 పళ్ళు వేయడానికి ఖర్చు అవుతుంది మేడం.
అవును.
అట్లాంటి బ్యూటిఫుల్ శారీ అనేది మనం కేవలం 1999 అండి, 99 అండి.
1999 రూపాయలకి వస్తుంది. ఓకే.
సో వీటిలో కలర్ డిజైన్ ఒకసారి చూద్దాం మేడం, అసలు ఏమేమి ఉన్నాయి ఏం లేవో చూడండి. ఒకసారి క్లియర్గా మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా చూపిస్తాను.
ఓకే.
నెక్స్ట్ చూడండి, చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుందండి. అసలు ఏం వర్క్ అవుతుంది. ఇంకో బిల్ కూడా వస్తుంది.
చాలా బాగుందండి శారీ. ఓపెన్ చేస్తే ప్రతిదీ లుక్ తెలుస్తుందండి చాలా బాగా.
ఈ యాక్చువల్గా రేట్ మేడం 9800 రూపాయలు అండి చీర.
బా. అవును.
1999కి ఇచ్చాడండి. ఒక్కసారి ఏంటంటే ఇలాంటి శారీస్ అనేది మళ్ళీ ఈ రేట్ కంటే రావడం చాలా చాలా కష్టం అండి. ఇప్పుడు ఈ డిజైన్ లో కూడా ఒక్కసారి కలర్స్ కూడా చూపిస్తాండి.
ఓకే.
కొద్దిగా ఒక 2 నిమిషాలు లేట్ గా అయినా సరే మీకు క్లియర్ కట్ చేసి చూపిస్తానండి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది మళ్ళీ పిక్ పెట్టమంటారు, పిక్ మాత్రం అసలు నాకు టైమే కుదరట్లేదండి. మాకు షాప్ అస్సలు ఖాళీ ఉండట్లా, ఫుల్ బిజీగా ఉంటుంది.
ఓకే. అవును. సో ఇలాంటి మంచి ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే పెట్టిన వెంటనే మీకు రీచ్ అవుతాయి, ఆఫర్స్ మిస్ అవ్వకుండా ఉంటారండి.
నోటిఫికేషన్ బిల్ వస్తుందండి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ఇలాంటి ఐటమ్ మాత్రం ఈ ఛానల్లో త్వరగా 9ంటికి వచ్చేస్తుందండి, మిస్ అవ్వమాకండి, దయచేసి చెప్పండి.
అవును.
దీనిలో కలర్స్ కూడా వచ్చినాయి చూడండి. ఇదే డిజైన్లో 2-3 కలర్స్ వచ్చినాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇది సెకండ్ కలర్ అండి.
బాగుంది. క్వాలిటీ కూడా ఉన్నాయండి, చాలా మంచి క్వాలిటీ అయితే వస్తాయి.
ఇది థర్డ్ డిజైన్ అండి.
సార్ కలర్స్ చూసుకోండి.
చూడండి ఒక్కసారి ఎంత బాగుంటుందండి, అసలు మిస్ అవ్వమాకండి, నేను చెప్తానండి, మళ్ళా మళ్ళీ రావండి. చూడండి
బాగుంది సార్. ఓకే.
చూడండి, ఈ ఐటమ్ అనేది నా దగ్గర రోజు రాదండి. మీ క్వాలిటీ తెలుసు, పచ్చిలో నిర్మలా సిల్క్ షాప్ the quality ఎంత బాగుంటుందంటే ఎక్కడెక్కడి నుంచి అమ్ముకునే వాళ్ళు వస్తారండి, మిస్ అయిపోతారండి.
అవును. అవును.
చాలా మందికి శారీస్ కూడా టైంకి రిప్లై ఇవ్వలేకపోతున్నామండి. కారణం ఇదే అండి, స్టాక్ లేదని రిప్లై కూడా ఇవ్వలేకపోతున్నామండి. ఇది ఇంకో గోల్డ్ కలర్ అండి. అసలు కంపెనీ వాడు చాలా మంచిగా వాళ్ళని కోరికతో ఇచ్చాడండి మాకు. చూడండి గోల్డ్
బాగుందండి.
చాలా హైలైట్ అండి. చాలా హైలైట్ ఉంది.
చాలా హైలైట్ అండి. ఏం లేదు, మళ్ళీ ఈ రోజు రావండి. దానివల్ల మన దగ్గర అంటే ఓన్లీ ఒక్క 2 రోజు ఆఫర్ ఇద్దామని ట్రై చేస్తాను.
అవును.
బట్ ఒక్క రోజులు అయిపోయినా నాకు స్టాక్ మాత్రం కనుక్కొనేనండి ఉందా లేదా. దయచేసి కాల్ చేయమాకండి, మెసేజ్ పెట్టండి. మెసేజ్ రిప్లై ఇస్తాను. కాల్ అంటే మీ అందరినీ రిప్లై చేయాలంటే నాకు పొద్దున టైం ఫ్రీగా ఉండదు.
కష్టం.
చాలా మంది చెప్తారు కామెంట్స్ లో రిప్లై ఇవ్వట్లా, ఎందుకంటే మీరు కాల్ చేస్తే రిప్లై రాదండి. మెసేజ్ పెడితే వెంటనే రిప్లై ఇవ్వచ్చు మనం అయితే. చూడండి ఎంత బాగుంది ఇంకో కలర్ చూడండి,
ఓకే. గ్రీన్.
వైలెట్ కలర్ చాలా చాలా బాగుంది.
పేస్టల్.
ఇలాంటి ఐటమ్ అనేది మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసే వాళ్ళకి త్వరగా దొరికిద్దండి.
అవును, మిస్ అయిపోతారండి. ఎందుకంటే ఆఫర్స్ కదా ఇవి, త్వరగా అయిపోతాయి. నిజంగానే ఇవి 7000 అలా ఉంటాయండి. మనకేంటంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నారు. చూడండి చాలా బాగున్నాయి. కాపర్ కలర్తో మనకి గ్రీన్ వచ్చేసి గోల్డ్ వచ్చింది. క్వాలిటీ చాలా బాగుంటుందండి, ప్యూర్ పట్టు వస్తుంది.
అందరికీ మనం ఈ ఆఫర్స్ ఇవ్వలేమండి. మన దానికోసం చెప్పడానికి న్యూ నోటిఫికేషన్ వల్ల మా నిర్మలా సిల్క్స్ అది ఐటమ్స్ వస్తాయి, కనిపిస్తాయి, మీరు టైంకి రీచ్ అవుతారు.
అవును.
లేకపోతే మన ఐటమ్ అనేది స్కిప్ అయిపోతున్నాం. చాలా మంది రోజు నా వీడియో చేస్తారు, మనం చెప్తారండి మిస్ అయిపోయాం టైంకి.
లేట్గా చూస్తున్నారు.
చాలా మంది చెప్తున్నారు మాకు 10ంటికి పెట్టండి, మేము జాబ్ హోల్డర్స్ అండి. బట్ అందరికీ ఒకటే సిస్టమ్ అంటే కష్టం అండి. దయచేసి మా బాధని అర్థం చేసుకోండి.
ఓకే.
ఒక్క టైం అనేది మాది ఇదే వస్తుందండి. చూడండి ఈ కలర్ కాంబినేషన్ మాత్రం 15,000 చీరలో కూడా రాదండి.
బాగుంది. నెక్స్ట్
చెరీ కలర్. ఇంకోటి ఇంకో గోల్డ్ కలర్ అండి. మొన్న ఒక కస్టమర్ నాకు రిక్వెస్ట్ చేశారు, సార్ మళ్ళీ ఇది తెప్పించమని. సో వాళ్ళ ఒకవేళ చూస్తున్నారంటే మళ్ళీ ఆర్డర్ ఇచ్చుకోండి, వచ్చేసింది మీ గోల్డ్ కలర్.
ఓకే, బాగుందండి పళ్ళు. చాలా బాగుంది. బ్లౌజ్ కూడా పళ్ళు కలర్లోనే వస్తుంది.
పళ్ళు కలర్ ఎప్పుడైనా పళ్ళు పట్టు చీరలకి ఒక్కటే సిస్టమ్ మేడం గారు,
బార్డరు, పళ్ళు, బ్లౌజ్ సేమ్ కలర్.
అంతే మేడం. ఎందుకంటే మనకి లాస్ట్ వీడియోలో మనం 2004 పెట్టాం మేడం.
అవును.
బట్ ఇప్పుడు నాకు ఇంకా తక్కువలో వచ్చింది.
ఓకే.
కంపెనీ వాడు మనకి లాట్గా ఇచ్చాడనమాట. ఫ్రెష్ స్టాక్ మన that damage ఏమీ లేవు. డ్యామేజ్ అంటే నేను రిటర్న్ తీసుకున్నాను ఖచ్చితంగా చెప్తానండి.
ఓకే, ఫ్రెష్.
ఫ్రెష్. ఇదే సేమ్ దానిలో ఇంకో కలర్ మ్యాచింగ్ ఇచ్చాడు.
చేసాను ఓపెన్. ఓకే, నెక్స్ట్ అండి ఇంగ్లీష్ కలర్ అండి.
ఓకే.
కలర్ మ్యాచింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది ఒక్కొక్కటి.
బాగుంది.
ఈ కలర్ కూడా
గ్రీన్. ఇది కూడా రేర్ కలరే.
రెడ్ కలర్ అండి.
Red and green. Okay.
ఇది కొద్దిగా పెద్ద వాళ్ళకైతే సూపర్గా ఉంటుందండి అసలు.
బార్డర్ కొంచెం చిన్నగా వచ్చింది. మీడియం బార్డర్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి చూడండి.
చాలా బాగుంటుందండి.
మరి పెద్ద పెద్ద బార్డర్లు వద్దనే వాళ్ళకి బాగుంది సార్ అసలు.
చూడండి అసలు, కానీ కాంబినేషన్ చూడండి అసలు.
చాలా బాగుంది.
ఒక వీడియో అనేది మనకి కలర్స్ డిజైన్స్ అన్ని చూపిస్తామండి. కేవలం అంటే కేవలం 2 రోజులు సేల్ అండి ఇవి.
2 days sale?
Only 2 days sale అండి.
ఓకే.
ఎందుకంటే చాలా మంది రీచ్ అవ్వలేకపోతే ఒకసారి ఫోన్ చేసి రండి, స్టాక్ ఉందా లేదా అని కనుక్కొని రండి, నా అభిప్రాయం అండి. ఇది చూడండి ఇంకో ఇంగ్లీష్ కలర్ అండి,
బాగుంది. కొత్త కలర్ ఇది.
కొత్త కలర్ అండి అసలు. సార్ మీరు ఇచ్చేమో చూడండి ఇంకో colour
Green and red. ఎవరైనా ఈ కలర్స్ అన్ని వాడేసాము, కొత్త కలర్స్ కావాలంటే అవి కూడా వచ్చాయండి. చాలా బాగున్నాయి. ఈ కలర్ కూడా చాలా బాగుంది. ఓకే.
బ్రోకెట్ బట్టు,
Copper weaving, green, grey కలర్కి పింక్. ఓకే.
చాలా హైలైట్ పీస్ అండి ఇది.
బాగుంది సార్.
2 నిమిషాలు లేట్ అయినా సరే మీకు నీట్ అండ్ క్లీన్గా చూపిస్తాను ఒక్కొక్క ఐటమ్ అనేది. ఇదిగోండి మ్యాచింగ్ చూడండి ఎంత బాగుంది అసలు.
ఓకే.
ఇది మాత్రం చాలా స్పెషల్ శారీ అండి. ఇది ఏంటంటే మేడం, కంచి ఉప్పాడ అండి.
కంచి ఉప్పాడ.
Yes madam.
Okay.
ఇది చాలా లైట్ వెయిట్ అండి.
డిఫరెంట్గా ఉంటుంది.
యాక్చువల్లీ ఈ రేంజ్ వచ్చి 9600 అండి.
ఓకే.
బట్ కంపెనీ వాళ్ళు మనకి ఇదే రేట్కి ఇచ్చాడండి. కేవలం 2000కి ఇచ్చేసాడండి.
ఓకే. లైట్ వెయిట్ ఉంది కొంచెం బాగా.
చాలా లైట్ వెయిట్ అండి, అస్సలు బరువు నా పేరు లేదండి. ఇంకో కలర్ అండి.
Next colour.
Colour matching చూస్తే అస్సలు వదిలిబుద్ధి కాదండి. ఈ క్రిస్మస్ సీజన్కి చాలా హైలైట్ ఐటమ్స్ అండి. గ్రే కలర్ అండి.
గ్రేకి డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్ అండి. చాలా బాగుంది. పెద్ద బార్డర్ వచ్చింది. నెమలి పింఛం షేడ్. Next grey.
బా, ఈ శారీ బాగుందండి, మిస్ చేయమాకండి. అడిగి అడిగి వాళ్ళకి ఇప్పుడు పంపించండి ఒక చీర.
Okay. Grey, grey and pink.
చూడండి, చాలా బాగుంది.
బాగుంది.
ప్యూర్ కంచి పట్టు ఓన్లీ ఈ రేంజ్కి ఎక్కడ దొరకదండి, మీరు గ్యారంటీతో సహా చెప్పండి. ఒరిజినల్ క్వాలిటీ నేను కావాలంటే 2450 చెప్తున్నాను, కానీ మనకు అలా లేదండి. ఇంత తక్కువలో వస్తే మన పేరు వచ్చిందని కోరికతో ఈ రేట్ ఇస్తానండి.
ఓకే.
నేను ఆల్రెడీ ఈ సారీ ఇంకోటి ఓపెన్ చేశాను.
అవును, ఆల్రెడీ ఒకటి ఓపెన్ చేశారు.
సో దయచేసి చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ ఇలాంటి మంచి ఐటమ్ అంటే మన ఛానల్ bezawadasumakkaని మళ్ళీ మళ్ళీ చెప్తాను, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ బెల్ ద్వారానే మీకు ఈ ఐటమ్ కనిపిస్తాయి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీ సార్?
నెక్స్ట్ ఇంకో మంచి బ్యూటిఫుల్ శారీ చూపిస్తామండి. ఈ పండక్కి డిజైనర్ వర్క్ బ్లౌజ్ అనేది మాకు దగ్గర డిమాండ్ వచ్చిందండి.
ఓకే. బాగా స్పేస్ లో బాగా నడుస్తుంది సార్ ఇప్పుడు అసలు.
బాగా అంటే బాగా అండి. స్పేస్ సిల్క్ ఐటమ్ది ఫుల్ డిమాండ్ ఐటమ్. చూడండి కలర్స్ చూడండి ఒక్కసారి దయచేసి.
అవును.
Wine colour, coffee colour, red colour, అన్ని మంచి మంచి రంగులు అండి.
ఓకే.
చూడండి,
వర్క్ బ్లౌజ్ వచ్చిందండి ప్రతిదీ.
చాలా హెవీ క్వాలిటీ అండి.
కాంట్రాస్ట్ వస్తుంది బ్లౌజు.
అలాంటి బ్యూటిఫుల్ శారీస్ అన్నీ మనం బయట అంటే 1400-1500 ఆ రేంజ్ క్వాలిటీ అండి. అలాంటి beautiful item designer work blouse silver జరీతో మన ఇచ్చే స్పెషల్ రేట్ మేడం గారు కేవలం అంటే కేవలం 999 రూపాయలు అండి. కేవలం
ఓకే, 999 రూపీస్ ఓన్లీ అండి.
ఓన్లీ 999లో మంచి క్వాలిటీ, మంచి డిజైనర్ పీసెస్ అండి. అస్సలు మిస్ అవ్వమాకండి. మళ్ళీ మళ్ళీ అయితే ఈ రేట్లో అంటే రావండి మన దగ్గర అయితే.
సింగిల్ అయినా కొరియర్ ఉంటుందా సార్?
సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తాం డెఫినెట్గా. ఏమైనా పట్టు అయినా, కంచి పట్టు అయినా, సిల్క్ చీరైనా ఏమైనా మనం కొరియర్ మనం చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా ఉంటుంది.
మా ఒకటేనండి షిప్పింగ్ ఛార్జ్ 70 రూపాయలు ఒక చీర, 2 చీరలు 100, 3 చీరలు 120, 4 చీరలు 150.
ఓకే.
ఒక్కటే రూల్ అండి. ఇంకా మీరు ఎక్స్క్యూజ్ చేసి నేను చేయలేనండి. మీ ఇష్టం ఉంటే ఆర్డర్ ఇవ్వండి దానికోసం, లేకపోతే vijayawada వచ్చి కొనుక్కోండి, ఏం బాధ లేదండి దానికోసం.
ఓకే. ఓకే. నెక్స్ట్ ఏం శారీ సార్?
డిజైనర్ ఉప్పాడ పట్టు madam, limited stock,
okay.
only limit అండి. 1600 1700 జామ్దని ఉప్పాడ పట్టు.
జామ్దాని ఉప్పాడ. ఓకే.
అసలు కలర్స్ చూస్తే మాత్రం ఇరక తీసే కలర్స్ అండి. ఎంత బాగుంటాయంటే
సాఫ్ట్ ఉంటుంది కదా మెటీరియల్.
చాలా సాఫ్ట్, చాలా సాఫ్ట్ మేడం. అస్సలు ఒక్కసారి ముట్టుకుంటే వదిలిబుద్ధి కాదండి.
అవును.
ఒక్క శారీ మీకు ఓపెన్ కూడా చేసి చూపిస్తానండి, ఒక్క నిమిషం అండి.
ఓకే. ఇది శారీ.
చాలా బాగుంటుంది.
బ్లౌజ్ అదండి, ఇది పళ్ళు.
బ్లౌజ్, పళ్ళు, డిజైనర్ ఉప్పాడ బుట్టి అండి.
ఓకే,
1600 1700 అమ్మే ఐటమ్ అండి.
బాగుంది సార్, మంచి కలర్ఫుల్ గా ఉంది, షైనింగ్ ఉంది.
మన ఇచ్చే స్పెషల్ ఏంటంటే ఏ శారీస్ అయినా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం 899 కేవలం.
ఓకే, 899 రూపీస్, 899.
చూడండి ఎంత బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయో అసలు,
ఓకే.
అన్ని నీట్గా అసలు కొత్త స్టాక్ అండి.
ఇవన్నీ కలర్స్ అండి, చాలా బాగున్నాయి. 899 rupees only.
Yes madam.
Next ఏం శారీ సార్?
నెక్స్ట్ డిజైనర్ డోలా అండి, మంచి క్వాలిటీ డోలా, కంచి బార్డర్ అండి.
ఓకే, బాగుందండి.
అసలు చాలా హైలైట్ క్వాలిటీ అండి, చాలా హైలైట్.
క్వాలిటీ కూడా బాగుంది సార్.
మార్స్ మిలాన్ లో ఇలాంటి క్వాలిటీ వచ్చింది, ఇప్పుడు డోలాలో కూడా వస్తుందండి.
ఓకే.
750 రూపాయలు క్వాలిటీ అండి. అలాంటి బ్యూటిఫుల్ ఐటమ్ అనేది మన ఇచ్చే స్పెషల్ రేట్ అండి. ఏ శారీస్ అయినా తీసుకున్నాను కేవలం అంటే కేవలం ఇప్పుడు సింగిల్ శారీ వచ్చి 499 అండి. ఇలా సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 450 రూపాయలకి ఇస్తామండి.
450కి. ఓకే.
వీటిలో కలర్స్ అండి చూడండి.
డోలా వస్తుంది సార్ ఇది?
డోలా సిల్క్ అండి. ఇంకో డిజైన్ కూడా వచ్చిందండి డోలాలో, ఇంకో కట్టడం.
ఇవి కలర్స్. ఓకే.
టోటల్ 2 డిజైన్స్ అండి. Second design madam,
ఇవన్నీ సెల్ఫ్ వచ్చినాయండి ఫ్లవర్స్. ఇది వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది, కాంట్రాస్ట్ కలర్ తో ఫ్లవర్స్.
చాలా బాగుంటుందండి.
ఇది పళ్ళు. టోటల్ శారీ బాడీ పార్ట్ అంతా ఇది ఉంటుంది, బోర్డర్ కలర్ ఇది.
కేవలం 490 అండి. సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి 450 రూపాయలు ఇస్తామండి.
ఓకే,
బ్లౌజ్ అండి ఇది. కలర్స్ అండి వీటిలో.
సింగిల్ అయితే 499.
సింగిల్ అయితే 499.
ఓకే, నెక్స్ట్ ఏం శారీ సార్?
నెక్స్ట్ అనేది మంచి వీవింగ్ ఐటమ్ అండి, నేత ఐటము,
ఓకే,
డిజైనర్ శారీస్ అండి.
అది బ్లౌజ్, ఇది పళ్ళు.
అంతే
ఇది శారీ కాదా?
పళ్ళు ఇది కాదు మేడం, సారీ కట్ మేడం, పళ్ళు ఇక్కడ చూస్తుంది.
అది కట్ చేయండి వస్తుంది అయితే. పళ్ళు ఇటువైపు వస్తుంది. ఓ, ఇది పళ్ళు. బాగుందండి శారీ అయితే.
కొత్త డిజైనర్ లుక్ అండి ఇది. పళ్ళు వచ్చి శారీ మొత్తం హెవీ అండి.
చాలా బాగుంది.
దీనికి బార్డర్ కూడా అవసరం లేదు, ఎందుకంటే బార్డర్ కి నెమలి ఇచ్చాడండి. ఇవి ఏంటంటే పెద్ద పెద్ద showroom item, function wear cut item అండి.
చాలా బాగుంది.
3000 4000 పై రేంజ్ ఐటమ్ అండి, తక్కువ రకం క్వాలిటీ కాదండి. మన ఇప్పుడు ఇచ్చే స్పెషల్ రేట్ అండి, ఏ శారీనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299 అండి. చూడండి, ఇది మొత్తం నేత అండి, ఇది అన్ని బుట్ట నేత, ఓన్లీ ఫంక్షన్ వేర్, చాలా లైట్ వెయిట్ అండి.
1299 రూపీస్. ఓకే,
ఇప్పుడు చాలా మంది లైట్ వెయిట్ అండి, లైట్ వెయిట్ అని చాలా మంది అడుగుతారు.
అవును,
కొత్త ప్యాటర్న్ అండి ఇదంతా.
బాగుంటుంది. ఇది కట్ చేయండి వస్తుంది.
బ్లౌజ్
ఇది వచ్చి బ్లౌజ్. కలర్స్ ఉన్నాయా సార్?
వీటిలో కలర్స్ ఉన్నాయి మేడం, చూద్దాం ఒక్కసారి కలర్స్ కూడా.
న్యూ మోడల్స్ వచ్చాయండి మళ్ళీ. ఇది ఇవన్నీ డిఫరెంట్ కలెక్షన్. 1299 రూపీస్లోనే ఉన్నాయి, 1299 రూపాయలు మాత్రమే.
1299 only.
నెక్స్ట్ కలర్ అండి, నెమలి పింఛన్ షేడ్. ఇది వచ్చేసి maroon and green colour.
Third colour, Fourth colour అండి,
ఇది ఫోర్త్ కలర్.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి.
ఓకే,
ఏమైనా తీసుకోండి, కేవలం అంటే కేవలం 1299. చాలా బాగుంటుంది ఈ కలర్ కూడా. ఒక్కసారి కూడా చూద్దాం,
black, black and gold.
different గా ట్రై చేయండి. ఈ కలర్ చాలా బాగుందండి, బ్లాక్.
అవును,
అవి
బాగుంది సార్.
పళ్ళు చూస్తేనే అసలు ఎంత అందమైన చీర మీకు ఈ రేట్లో ఎక్కడా దొరకదండి. 3000 4000 ఆ రేంజ్ ఐటమ్ అండి.
ఓకే, ఓన్లీ 1299 రూపీస్ అండి. సింగిల్ శారీ అయినా కొరియర్ అయితే ఉంటుంది. ఇది టోటల్ లుక్. ఇది బ్లౌజ్.